చౌటకూరు మండలం ఏటిగడ్డ లింగంపల్లి మంజీరా నదికి మొత్తం కాలుష్యంతో నిండుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక చెక్ డ్యామ్ కట్టడంతో నక్కవాగు నుంచి డైరెక్ట్గా మంజీరా నదిలోకి నీరు రావడంతో పూర్తిగా కాలుష్యమయమైపోయింది. ఈరోజు ఆ వాసనకు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు భరించలేనటువంటి వాసన వస్తుంది, దోమలు వస్తున్నాయి. కనీసం నీళ్లు ఏట్లో నీళ్లు తాగడానికి కూడా లేనటువంటి పరిస్థితి. బర్రెలు తాగితే కూడా అవి రోగాలు వచ్చి చనిపోయేటటువంటి పరిస్థితి. ఆ నీళ్ళని తాగితేనే ఈరోజు చర్మం అంతా ఈరోజు చిట చిట అని అంటూ రోగాలు వచ్చేటటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. పూర్తిగా చాలా పెద్ద ఎత్తున ప్రమాదం మంజీరా నదికి వాటిల్లింది. ఈరోజు ముఖ్యంగా ఏటిగడ్డ లింగంపల్లి ప్రజలు, రైతులు, కూలీలు, ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చెక్ డ్యామ్ని దాన్ని తొలగించాలి, నీళ్లు కిందికి వెళ్ళిపోతేనే ఇక్కడ కనీసం స్వచ్ఛమైనటువంటి నీళ్ళు వస్తాయని చెప్పేసేటటువంటి భావనలో ప్రజలు ఉన్నారు. అందుకని ప్రభుత్వం దాన్ని పరిశీలన చేయాలి. అట్లే నక్కవాగులోని కాలుష్యత నీరు ఈ మంజీరా నదిలోకి కలవకుండా ఏం చేయాలి అనేటటువంటిది ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు చేపట్టవలసినటువంటి అవసరం ఉంది. నక్కవాగు అంటేనే కాలుష్యానికి మారుపేరుగా ఉన్నది. అటువంటి నక్కవాగు నీరు మంజీరా నదిలోకి రావడంతో ఈరోజు పెద్ద ప్రమాదమే ఈరోజు వచ్చేటటువంటి పరిస్థితి. పూర్తిగా ఇటు మెదక్ జిల్లాకు కానీ, ఇటు నిజామాబాదు, కామారెడ్డి జిల్లాల లాంటి జిల్లాలకు కానీ, ఇటు సంగారెడ్డి జిల్లా కానీ ప్రజలు తీవ్రంగా నష్టపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని ఇప్పుడు ఒక గ్రామమే ఇది ఉదాహరణగా అనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు మంజీరా నదిలోకి నక్కవాగు కాలుష్యత నీళ్లు రాకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా వాళ్ళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులు వీళ్ళందరూ కూడా గ్రామ తాజా మాజీ సర్పంచ్ వీళ్ళందరూ కూడా గ్రామ పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఇగో చెరువును చూస్తూ ఉన్నాం. పూర్తిగా ఈరోజు ఇది నిండుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పెద్ద ఎత్తున ఈరోజు ఈ పిచ్చి మొక్కలు వేసినాయి దీంతో అంతా ఇదంతా లేవడంతో ఇందులో ఎవరైనా పడిపోతే కూడా బయటికి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కనీసం బర్రెలు, ఆవులు, ఎడ్లు నీళ్లు తా మేకలు, గొర్రెలు నీళ్లు తాగేటటువంటి పరిస్థితి కూడా లేదు.
వీడియో లాక్ పెట్టినావా? వీడియో లాక్ పెట్టినావా?
అందుకనే ఇది వెంటనే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి అనేటటువంటిది ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
టూ మినిట్స్కి లాక్ అయినా.
లేకపోతే ప్రజలందరినీ కూడా పెద్ద ఎత్తున కదిలించి ఈరోజు దీని మీద పెద్ద పోరాటం చేస్తాం. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి, అట్లనే పొల్యూషన్ బోర్డు కంట్రోల్ వాళ్ళు స్పందించాలి, పీసీబీ అధికారులు స్పందించాలి. అట్లా ఈ ప్రభుత్వం కూడా మంజీరా నది పరిరక్షణ కోసం ఏం చర్యలు చేపడుతుందో స్పష్టమైనటువంటి వైఖరితో ప్రభుత్వం రావాలి అని చెప్పేసి ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. లేకపోతే ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడతాను. బోర్లు వేస్తే బోర్లలో కూడా కాలుష్యపు నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి ఈ గ్రామంలో.
ఏటి నుంచి బోర్లు పెట్టుకొని వ్యవసాయ పొలాలకు నీళ్లు తీసుకపోతే ఆ నీళ్లలో ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల వరి వేసినా ఇంకా ఇతర పంటలు వేసినా పూర్తిగా ఈరోజు కలుషితమయమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఆ చుట్టుపక్కల చేన్లకు వాసన వచ్చి దోమలు వచ్చి ప్రజలకు రకరకాల రోగాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని తక్షణమే ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి చెక్ డ్యామ్ను తొలగించడంతో పాటు అట్లనే మా నక్కవాగు నీళ్ళే మంజీరా నదిలోకి రానివ్వకుండా చర్యలు చేపట్టాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే.